హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను బీరకాయ టమాటా కర్రీ చూపిస్తున్నా. మనం కొన్ని కొన్ని కర్రీస్ చాలా సింపుల్గా చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. అందులో ఈ బీరకాయ టమాటా కర్రీ. అయితే బీరకాయలనేమో నేను ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఆ కర్రీని మనం స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా, ఇక్కడ చూడండి బీరకాయలు ఇట్లా రౌండ్ కట్ చేసుకున్నా, పెద్దగా టమాటాలు కట్ చేసుకున్నా, ఉల్లిగడ్డ కూడా పెద్దగా కట్ చేసుకున్నా, అండ్ కొత్తిమీర తీసుకున్నా. కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలన్నమాట ఈ కర్రీలో, బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం. ఆ తర్వాత దీనిలో ఉల్లిగడ్డలు వేసుకుందాం. నేను కొంచెం ఇంత పెద్దగా కట్ చేసుకున్నాను అనమాట ఈ కర్రీలోకి, మీరు కూడా ఇట్లనే కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మనము పెద్దగా కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు, ఇప్పుడు ఇది వేగిన తర్వాత మనం ఇందులో బీరకాయలు వేసుకుందాం. బీరకాయలు ఇట్లా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట తినడానికి కూడా మనకి. ఓకే, ఇప్పుడు దీనిలో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాం, మిర్చి పౌడర్, ఇది బాగా కలుపుకొని కొంచెం ఉడికించుకుందాం. తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకుందాం. బాగుంటుంది అనమాట ఈ టమాటా బీరకాయ కాంబినేషన్లో కర్రీ, మనకు చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇది ఇప్పుడు బాగా ఉడికించుకుందాం. అంతలోపు నేను ఒక మసాలా తీసుకుంటున్నా ఇక్కడ, ప్లెయిన్ మసాలా, ప్లెయిన్ కర్రీ అంటే ప్లెయిన్ మసాలా అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను ధనియాలు పచ్చివే, ఓన్లీ పచ్చి ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి మాత్రమే అనమాట. ఇందులో కొంచెం కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఓకే, పొడి రెడీ అయిపోయింది. ఈ పొడిని వేసుకుందాం కొంచెం, ఒక 1 స్పూన్. ఓకే, ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకుందాం.
ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం దీనిపైన. దగ్గరకు అయిపోయింది కర్రీ కూడా. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ అయిన బీరకాయ టమాటా రెడీ. ఈ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. కొన్ని కొన్ని కర్రీస్ చాలా సింపుల్గా ఉంటాయి కానీ టేస్ట్ అయితే అదిరిపోతాయి అన్నమాట. అట్లా ఇది కూడా మీరు ట్రై చేయండి. ఇంకొకటి, నేను వీడియోలో కొంచెం ఏదో అప్పుడప్పుడు ఏదేదో మాట్లాడుతుంటే తెలియకుండా అంటే.